శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కుంభరాశి వారికి ఈ నెలలో ఏర్పడినటువంటి గ్రహస్థితి పరిశీలించినప్పుడు ఈ నెలలో బాగా వీళ్ళకి కలిసొచ్చే గ్రహం కుజగ్రహం. ఎప్పుడైనా సరే ఒక రాశికి పాపగ్రహమైనటువంటి గ్రహం బలహీన స్థితిలో ఉన్నప్పుడే ఆ జాతకుడికి అది బాగా ఉపయోగపడుతుంది. కుజుడు ఈ కుంభరాశికి అధిపతి అయినటువంటి శనికి శత్రుగ్రహం. అటువంటి శత్రుగ్రహం ఆరో స్థానంలో నీచ స్థితి పొందడం అన్నది ఒక విధంగా జాతకుడికి చాలా కాలంగా వృత్తిలో ఎదురవుతున్నటువంటి సమస్యలు, ఆర్థిక పరంగా కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాలు, ఆస్తి తగాదాలు, కోర్టు సమస్యలు, ముఖ్యంగా ఆర్థిక బాధల నుంచి బయటపడే విధంగా ఈ గ్రహస్థితి జాతకుడికి అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల జాతకుడు చాలా ధైర్యంగా ముందుకెళ్ళచ్చు. మరి తృతీయాధిపతిగా దశమాధిపతిగా ఉన్నటువంటి కుజుడు ఆరో స్థానంలో ఉండడం వల్ల కంపల్సరీగా జాతకుడు ఎటువంటి కోర్టు సమస్యలున్నా, అలాగే పోలీస్ స్టేషన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా, స్థిరాస్తి సంబంధించిన సమస్యలున్నా ఖచ్చితంగా ఈ సమయంలో అవి పరిష్కారం అవుతాయి. అలాగే కుజుడు ఈ నెల ఇంచుమించుగా డిసెంబరు ఏడో తారీఖు ఎర్లీ మార్నింగ్ నుంచి వక్రగమనం పొందడం జరుగుతుంది. అంటే ఇంకా అత్యంత బలవంతుడే అవుతున్నాడు. అందుకని ఈ రాశి వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ ఆర్థికపరమైన, కుటుంబపరమైన, స్థిరాస్తి సంబంధించిన సమస్యలో నూటికి నూరు పాళ్ళు పరిష్కారం అవడం అన్నది ఖచ్చితంగా జరుగుతుంది అన్నమాట. సో ఏదైనా జాతకుడు ప్రయత్నం అవసరం, ప్రయత్నపూర్వకంగా విజయం లభిస్తుంది. అలాగే క్రీడారంగంలో ఉన్నవాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు, అలాగే ఏదైనా సంస్థలో ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, ముఖ్యంగా ఏంటంటే ప్రభుత్వ సర్వీస్కి కూడా ఈ కుజగ్రహం కారణమవుతుంటుంది. అటువంటి వారికి ఈ సమయంలో ఇంటర్వ్యూలో నెగ్గడం అని జరిగే అవకాశం ఉంది. అంటే ఇక్కడ మనకి అర్ధ త్రికోణం రెండు ఆరు పది ఈ భావాలు యాక్టివేట్ అయినప్పుడు జాతకుడికి ఉద్యోగపరంగా ఆర్థిక పరంగా అనుకూలిస్తూ ఉంటుంది. మరి రెండో స్థానంలో రాహుగ్రహ సంచారం, ఇది విదేశ ధనానికి కారణమవుతుంది. కుటుంబ సభ్యులు కాని వారు మీకు సహకరిస్తూ ఉంటారు.
ఆరవ స్థానంలో కుజుడు అన్నది మీకు శత్రు రోగ రుణస్థానం కాబట్టి అది ఒక విధంగా విజయస్థానం. ఆరో స్థానంలో కుజుడు కంపల్సరిగా ఉద్యోగంలో ఎటువంటి పోటీ ఉన్నా మీకు నెగ్గే అవకాశం ఉంది. ఇక దశమ స్థానంలో అటు రవిగ్రహం, ప్రభుత్వ ఉద్యోగానికి కారకుడైనటువంటి రవి ఇంచుమించుగా మనకి డిసెంబర్ పదిహేను వరకు దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. సో ఈ కారణం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి అనుకూలంగా ఉంటుంది. కోర్టు సమస్యల నుంచి బయటపడతారు. ఇక వివాహపరమైనటువంటి సమస్యలు మీకు డిసెంబర్ పదిహేను తర్వాత సాల్వ్ అవుతాయి. శుక్రుడు పన్నెండో స్థానంలో ఉంటూ జాతకుడికి చాలా వరకు కంఫర్టబుల్ లైఫ్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా వివాహం జరగాలంటే వ్యయభావం కూడా శుభగ్రహ సంచారం జరిగినప్పుడు జాతకుడికి వివాహం ద్వారా ఏర్పడినటువంటి సౌఖ్యం లభిస్తూ ఉంటుంది. మరి సప్తమాధిపతిగా ఉన్నటువంటి సూర్యుడు ఈ డిసెంబర్ పదిహేనో తారీఖున పదకొండో స్థానంలోకి రావడం వల్ల మరి వివాహ సంబంధం నిర్ణయించడం జరుగుతుంది. వివాహానికి తగినటువంటి ముహూర్తం ఏర్పాటు చేసుకోవడానికి ఈ సమయంలో మీకు తగినటువంటి టైము కలిసి వస్తుంది. అంటే వివాహానికి అనుకూలత ఉంది, ఉద్యోగానికి అనుకూలత ఉంది. ఈ రెండు కోయిన్సైడ్ అవుతూ ఉంటాయి చాలా వరకు చాలామంది జాతకాల్లో. మరి ఈ సమయంలో ఈ కుంభరాశి వారికి కూడా అటు ఉద్యోగం అటు వివాహం ఇంచుమించుగా ఒక సెటిల్మెంట్ లాంటిది ఈ డిసెంబర్ నెలలో జరిగే అవకాశం ఉంది. దానికి ఈ గ్రహస్థితి కూడా అనుకూలిస్తుంది. దాని తర్వాత ఏది మనకి వివాహం జరిగింది, ఉద్యోగం ఆల్రెడీ వచ్చింది, ఇక ఏముంది, ఇంకా సొంత గృహం ఏర్పడాలి. ఆ సొంత గృహం ఏర్పడడానికి కూడా మరి గురువు నాలుగో స్థానంలో సంచరిస్తున్నాడు. ఏ విధంగా ధన లాభాధిపతిగా ఉంటూ వక్రగమనంలో ఉన్నాడు. సో దాన్ని బట్టి ఏమైందంటే కొంతకాలంగా మీరు సంపాదించినటువంటి దాచుకున్నటువంటి ధనం కొంత అప్పు చేయడం, అలాగే కొంత మీ పెద్దవాళ్ళు సహకరించడం ద్వారా ఒక గృహం కొనుక్కోవడం కానీ ఒక గృహానికి అనువైనటువంటి స్థలం కొనుక్కోవడానికి ఈ నాలుగో స్థానంలో ఉన్నటువంటి గురువు కంప్లీట్గా సహకరిస్తాడు. చతుర్థంలో శుభగ్రహం, వ్యయంలో ఉన్నటువంటి శుభగ్రహం కంపల్సరీగా మీకు గృహంలో శుభకార్యానికి, గృహ ప్రవేశానికి కూడా ఈ గ్రహస్థితి చాలా అనుకూలించే అవకాశం ఉంది. అయితే రాశి యందు సంచరిస్తున్నటువంటి శని భగవానుడు మీరు ధైర్యంగానే ముందుకెళ్ళాలి తప్ప ఏమాత్రం ఆలోచించినా ఇప్పుడు పెళ్లి చేసుకుంటే మనం భార్యను పోషించగలమా, ఇల్లు కొనుక్కుంటే మనం ఇన్స్టాల్మెంట్ కట్టగలమా, ఉద్యోగంలో చేరితే టైంకి ఉద్యోగం చేయగలమా అన్నటువంటి సందిగ్ధత విడిచిపెట్టి కాన్ఫిడెన్స్గా ధైర్యంగా ముందుకు వెళ్ళడం వల్ల ఏదైనా సాధించగలిగే సామర్థ్యం మీలో ఉంది. కాబట్టి తొందరగా నిర్ణయం తీసుకొని తొందరగా అడిగేస్తే, ఎప్పుడైతే కుంభరాశి వారికి ఒక టెక్నిక్ ఉంటుంది, వాళ్ళు ఖర్చు పెరిగే కొద్దీ వాళ్ళ ఆదాయం కూడా పెరుగుతూ ఉంటుంది. ఎక్కడైతే వాళ్ళు తృప్తి పడిపోయారో అక్కడతో వాళ్ళ అభివృద్ధి ఆగిపోతుంది. కాబట్టి మీ రాశి వారికి ఏదో ఒక బర్డెన్ ఉంటే ఆ బర్డెన్ తీర్చడానికి మీరు కష్టపడుతూ ఉంటారు, ధనం సంపాదిస్తూ ఉంటారు, కొత్తగా మీరు అనుకున్నవి సాధిస్తూనే ఉంటారు. స్వస్తి. గ్రహాల యొక్క స్థితి పరిశీలించినప్పుడు ఏదైనా ఏ రాశి వారికైనా ఏ లగ్నం వారికైనా బాగా కష్టపెట్టాలన్నా సంతోషాన్ని ఇవ్వాలన్నా కూడా రెండు గ్రహాలు ప్రధానంగా ఉండడం జరుగుతుంది. అందులో ఏంటంటే ఒకటి కుజగ్రహం, ఒకటి శనిగ్రహం. ఈ రెండు గ్రహాలే జాతకుల యొక్క సమస్త ఇబ్బందులకి కారణమవుతుంటుంది. సో అలాగే ప్రతి నెలలో కూడా ఈ గ్రహాలకి సంబంధించినటువంటి కొన్ని పండగలు, పర్వదినాలు రావడం జరుగుతుంటుంది. ఆ సమయంలో ఆ గ్రహాలకి పరిష్కారం చేసుకోవడం వలన ఎక్కువ ఫలితాన్ని జాతకుడు పొందడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శని యొక్క అనుగ్రహం పొందడానికి అప్పుడప్పుడు వస్తున్నటువంటి ఈ శని త్రయోదశి చాలా ఇంపార్టెంట్గా ఉండడం జరుగుతుంటుంది. అంటే ఆ శని త్రయోదశి నాడు విధి విధానంగా శనికి తైలాభిషేకం చేసుకొని పూజ చేసుకోవడం వల్ల గతంలో కన్నా ఎక్కువ మంచి ఫలితాన్ని శని భగవానుడు ఇవ్వగలుగుతూ ఉంటాడు. అటువంటి శని త్రయోదశి ఈ డిసెంబర్ నెల ఈ డిసెంబర్ నెల ఇరవై ఎనిమిదో తారీఖున రావడం జరుగుతుంది. ఆ రోజు శనివారం, అలాగే అనురాధ నక్షత్రం రావడం వల్ల ఆ రోజు కంపల్సరిగా మరి అసలు రాశితో సంబంధం లేకుండా అందరూ కూడా ఆ రోజు విధి విధానంగా శని భగవాన్ని తైలాభిషేకం చేసుకోవడం, అదే రోజు శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల మరి కంపల్సరిగా శని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. అలాగే కుజుని యొక్క అనుగ్రహం కోసం ఇదే డిసెంబర్ నెల ఏడో తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి రాబోతుంది. సో కుజగ్రహ అనుగ్రహం పొందాలంటే కంపల్సరిగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల మరి కుజుని ద్వారా వచ్చే ఇబ్బందులు, ఒకటి వివాహం ఆలస్యం అవడం, వివాహంలో గొడవలు, విడాకుల సమస్యలు, సంతానం కలగకపోవడం, పిల్లలకి అనారోగ్యం, ఆర్థికపరమైన సమస్యలు, ఇవన్నిటికీ కూడా కుజుడే కారణమవుతుంటాడు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల కుజగ్రహ అనుగ్రహం పొందడం జరుగుతుంది. అటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఖచ్చితంగా విధి విధానంగా ఉపవాసం ఉండి మరి ఆ సుబ్రహ్మణ్య స్వామికి వీలైన వారు అభిషేకాదులు నిర్వహించుకోవడం వల్ల, ఆ రోజు ఉపవాసం ఉండడం వల్ల కంపల్సరిగా ఈ రెండు గ్రహాల యొక్క అనుగ్రహానికి పాత్రలవడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా మరి ఈ రెండు కంపల్సరిగా పాటించండి. అలాగే చాలా వరకు ఈ నెలలో మీకు ఏ ఇష్టదైవాన్ని పూజించుకున్నా మంచి ఫలితం పొంది ఆ గ్రహాల యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారని ఆశిస్తూ స్వస్తి.